పొద్దున్న బుర్కా వేసుకుని మా ఆఫీస్లో అమ్మాయిని కొట్టింది నువ్వే కదా? సమాధానం చెప్పు.
నేనేనేమో.
ఎందుకు చేసావు ఈ పని?
నేనేం పాతకాలపు అమాయకురాల్ని కాదు, ఈ కాలపు గడిచిపిండాన్ని. లేకపోతే నా మొగుడు వల్ల వేసుకోవాలని చూస్తే నేను ఊరుకుంటానా?
నీ మొగుడిని వల్ల వేసుకోవడం తప్పితే వాళ్ళకి వేరే పని లేదనుకుంటున్నావా?
వల్ల వేసుకోవడానికి కాకపోతే పక్కన ఎందుకు కూర్చుందంట? ఇంకా నయం, ఏకంగా ఒళ్ళో వచ్చి కూర్చోలేదు. నేనింకా మంచిదాన్ని కాబట్టి, సహృదయాలు కాబట్టి చంపదెబ్బతో సరిపెట్టాను. లేకపోతేనా?
నర్మే, అమ్మాయిని కొట్టింది నువ్వేని తెలిసి నా పరువు పోయిండే తెలుసా?
పరువు పోతే అరువు తెచ్చుకోవచ్చు, మొగుడే చేయి జారిపోతే ఏడుస్తూ కూర్చోవాలి.
అసలు నీకు ఈ అనుమానం చెప్పేంటే?
ఇదిగో, నాకేం జబ్బులు లేవు, పుష్టిగా ఉన్నాను. కావాలంటే డాక్టర్ దగ్గర తీసుకెళ్లి పరీక్షలు చేయించండి. ఆనక రోగిష్టి పిల్లని అంటగట్టారని దెప్పితే ఊరుకునేది లేదు.
ఒకదాంతో ఒకటి సంబంధం లేకుండా మాట్లాడతావేంటి?
నేనంతే, మీరు ఒకటంటే నేను రెండంటాను. చిన్నప్పుడు మా నాన్నమ్మ నాకు బస ఎక్కువ పోసింది.
పొద్దున్న
నీకు జ్వరం వచ్చిందని నీ ఫ్రెండ్స్కి ఫోన్ చేయరా, ఎవరైనా వస్తారో లేదా చూద్దాం.
సరే. రే ఎక్కడున్నావురా?
పార్టీకి వెళ్తున్నాను రా.
నాకు జ్వరం వచ్చింది, కొంచెం హాస్పిటల్ పోద్దాం, వస్తావా?
రే నువ్వు అస్సలు బయటికి రాకు, ఆ డాక్టర్నే ఎత్తుకుని వచ్చేస్తా.
అరే స్నేహితుడికి కోవెల.
నీకు సిగ్గులేదంటే నా తెల్ల కోడి పుంజుని కాజేసి కోసుకు తింటావంటే నిన్ను కోసి కాకులకి అయ్యా మాయదారి మొహందానా. నారు ఇవే టెంపరీ. ఈ కోడికంతటికి నీ కోడి ఒకటేనంటే అయినా నీ మోసర కోడి ఎవడికి కావాలా?
నేను చేసుకోను, చేసుకోనంటే చేసుకోను. ఎప్పుడు చూసినా ఓగి అని పిలుస్తాడు. పేరు పెట్టి ఒక్కసారినా పిలుస్తాడా? సీత అని పేరు పెట్టి పిలవమను, రెండు నిమిషాలు చేసుకుంటా.
నా దృష్టిలో అదృష్టవంతులు అంటే ఎవరో తెలుసా? ఆస్తులు అంతస్తులు ఉన్నవాళ్ళు లేదా చేతి నిండా నోట్లున్నవాళ్ళు కాదు. చేతి నిండా పని, కడుపు నిండా భోజనం, కంటి నిండా నిద్ర, లేవగానే ఒక పలకరించే ఒక చిన్న పలకరింపు, మన కష్టసుఖాలు పంచుకుని అర్థం చేసుకునే ఒక వ్యక్తి, స్నేహితుడు లేదా భార్య లేదా భర్త లేదా తల్లిదండ్రులు లేదా అత్తమామలైనా కావచ్చు. ఎవరైనా సరే మనకు ఉండగలిగితే అంతకన్నా అదృష్టవంతులు ఇంకెవరు ఉండరు అని నా అభిప్రాయం. అన్నదమ్ములే కావచ్చు, అక్క చెల్లెలే కావచ్చు, అలాంటి బంధాన్ని కనుక ఏర్పరచుకుంటే మనకి ఏ రోజు ఒంటరిగా ఉండే బాధ అనేది ఉండదు అని నా అభిప్రాయం. అవునంటారా కాదంటారా మిత్రమా?
ఏమే టక్కులాడి కాలు మీద కాలేసుకుని నోట్లో వేలేసుకుని దర్జాగా పడుకున్నావా? లేవెళ్ళే లేవంటాను. నా మనవడి దగ్గర నువ్వు కాజేసిన బంగారు గొలుసు ఎక్కడే?
ఏం మనవడు ఏం గొలుసు?
ఆ ఏం మనవడు ఏం గొలుసునా? ఏం కులుకులాడివే, నడ్డి విరుగుతుంది జాగ్రత్త. ఎక్కడే నీ పెట్టా? ఎక్కడే నీ దొంగ పెట్టా? ఎక్కడ పెట్టావు? ఎక్కడంటాను?
అదేంటండి పట్టీలు తీసేశారు?
అవును తీసేశాను. నీకెందుకు? పట్టీలు వేసుకుంటే ఎందుకు వేసుకున్నావు అని మీరే ఏడిపిస్తారు. తీసేస్తే ఎందుకు తీసేసావని మళ్ళీ మీరే అడుగుతారు. వేసుకుంటే వేసుకుంటాను, తీసేయాలనిపిస్తే తీసేస్తాను. అసలు నా సంగతి నీకెందుకయ్యా? నీకు నాకు ఏంటి సంబంధం? వెళ్ళవయ్యా వెళ్ళు.
వెళ్ళు. మీ జీవితాలు బాగుపడితే చాలని నా జీవితాన్ని నాశనం చేసుకున్నాను. లేకపోతే ఒక సంవత్సరం ఉంచుకుని వదిలేస్తానని ముందుగా చెప్పిన వాడితో ఏ ఆడది పెళ్లి కొప్పుకుంటుంది? నాలాంటి వెర్రి బాగులది తప్ప. ఏరా, మీసాలు గడ్డాలు రాగానే మగాళ్ళైపోర్రా? పిల్లలకి మేకలు కూడా ఉంటాయి. కష్టపడి కనీసం ఒక గుమస్తా ఉద్యోగం కూడా సంపాదించుకోలేని వాడివి నువ్వు. నువ్వు నా జీవితం గురించి దాని విలువ గురించి మాట్లాడేంత మొనగాడు అయిపోయావు అన్నమాట. మీ జీవితాలు.